నమస్కారం అండి. పంతొమ్మిదో వార్డు నుంచి శ్రీనగర్ కాలనీ ప్రతి శివరాత్రి రోజు నైట్ జాగారంలో నల్గొండ నుంచి ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేది ప్రతి సంవత్సరం పదిహేను సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో నల్గొండ నుంచి ముప్పై రెండు టీంలు పార్టిసిపేట్ చేస్తాయి. మార్నింగ్ నైన్ దాకా టీము ప్రతిదీ కూడా పార్టిసిపేట్ చేస్తాయి. దీంట్లో ఫస్ట్ ప్రైజ్గా ఇరవై వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్గా పదివేల రూపాయలు. ఎందుకంటే యూత్కి ఎంకరేజ్మెంట్గా ఉండటం కోసం, క్రీడారంగం కోసం ఈ విధంగా మేము పదిహేను సంవత్సరాల నుంచి కూడా నిర్వహిస్తున్నాము. దీనికి నల్గొండ నుంచి పెద్దలు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు.
జై దుర్గా. మేము శ్రీనగర్ కాలనీ, పానగల్ రోడ్, నల్గొండ. దాదాపుగా మేము శివ శివరాత్రికి పదిహేను సంవత్సరాల నుంచి కంటిన్యూగా నల్గొండ నుంచి నలుమూ నలుమూలల నుంచి మనకు అ- అత్యధిక స- సంధిలో మనకు దాదాపుగా ముప్పై ఐదు టీముల నుంచి నలభై టీముల దాకా వస్తుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం పది గంటల దాకా టోర్నమెంట్ నడుస్తుంటుంది. ప్రైజ్ మనీ వచ్చి twenty thousand first prize, second prize వచ్చి టెన్ థౌజండ్. ఇప్పుడు మేము దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి మా కమిటీ నుంచి ఆ, దాదాపు ఒక ముప్పై నలభై మంది పిల్లలతోని హండ్రెడ్ పర్సెంట్గా మంచిగా ఏ లొల్లి లేకుండా శివరాత్రి రోజు మంచి జాగారంగా ఉంటట్టు మన అంత నల్గొండ నుంచి మొత్తం కంపల్సరీగా వచ్చి పాల్గొంటారు.